విహారిని సహస్రాని ముహూర్తం టైంకి గదిలోకి పంపిస్తారు. మరో పక్క లక్ష్మి బాధపడుతూ గదిలోకి వచ్చేసరికి కర్టెన్స్ వెనకాల ఎవరో దాక్కున్నట్టుగా లక్ష్మికి అనిపించి కర్టెన్స్ దగ్గరికి వెళ్ళి అవి తెరిచి చూసేసరికి అక్కడ ఒక అతను ఉంటాడు. ఇక అతన్ని చూడగానే లక్ష్మి ఏ ఎవరు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే అతను లక్ష్మిని నెట్టేసుకొని పారిపోతూ ఉంటాడు. షర్టు లేకుండా అతను పారిపోతూ ఉంటే అప్పుడు లక్ష్మి దొంగ దొంగ అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక అలా అతను హాల్లోకి వచ్చేసరికి లక్ష్మి అరుపులు విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. గదిలో ఉన్న విహారీ సహస్ర కూడా బయటకు వస్తారు. అంబిక అతన్ని చూస్తూ ఏ ఎవరు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే నాకేం తెలీదు, లక్ష్మియే నన్ను రమ్మని చెప్పింది, తను రమ్మంటేనే నేను వచ్చాను అని అంటూ ఉంటే అమ్మా నాకే పాపం తెలియదమ్మా, నేను నిజం చెప్తున్నాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో పద్మాక్షి ఒక్కసారిగా లక్ష్మి చెంప పగలగొడుతూ కార్యం చెడగొట్టడానికి ఇది నాటకాలు ఆడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ లక్ష్మి ఏడుస్తూ ఉంటే పద్మాక్షి మీద మండిపడుతూ అత్తయ్య ఇంకొక మాట లక్ష్మిని ఏమైనా అన్నా నేను ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. దీనివల్ల నా మనవడు మనవరాలు కార్యం ఆగిపోయింది, కార్యముహూర్తం దాటిపోయింది, అంతా ఈ దరిద్రపు గొట్టు దాని వల్లే అని చెప్పి కాదంబరి లక్ష్మి మీద మండిపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.